Every newborn is precious, but premature babies need extra care to survive. Dr Golivi hospital Srikakulam లోకి వచ్చిన ఒక ప్రీమేచ్యూర్ బేబీ తక్కువ బరువుతో మరియు లంగ్స్ ఫుల్లీ డెవలప్డ్ కాకుండా పుట్టింది. Because of underdeveloped lungs, the baby had severe breathing difficulty. మా నిపుణులైన పీడియాట్రిక్ టీం వెంటనే పల్మనరీ సర్ఫెక్టెంట్ ఇంజెక్షన్ ఇచ్చారు. ఇది లంగ్స్ ఓపెన్ అయ్యి ఆక్సిజన్ ఎక్స్చేంజ్ సులభంగా జరగడానికి సహాయపడుతుంది. This treatment is life saving for extremely preterm babies. Treatment తర్వాత గ్రాడ్యువల్లీ బ్రీతింగ్ ఇంప్రూవ్ అయ్యింది. Within few days, baby started responding and oxygen support తగ్గించగలిగాం. తల్లిదండ్రులు తమ బిడ్డ కోలుకోవడాన్ని చూసి చాలా ఆనందించారు. మరిప్పుడు ఈ కేసు గురించి, ఇంకా ప్రీమెచ్యూర్ బేబీస్లో సర్ఫెక్టెంట్ థెరపీ ప్రాధాన్యత గురించి మన డాక్టర్ గారి మాటల్లో విందాం.
ఇక్కడ ఈ హాస్పిటల్కి వచ్చిన తర్వాత మీ ఎక్స్పీరియన్స్ ఏంటి మాతో షేర్ చేసుకుంటారా? అంటే మీకు ఎలా అనిపించింది ఏంటి?
ఓకే సార్. నా పేరు చంద్రకళ సార్. మా హస్బెండ్ పేరు సుందరరావు. మా విలేజ్ ఏమో బైక్ సార్. 9 మంత్స్ వచ్చిన 10 డేస్కి కొంచెం పెయిన్స్ రావడం వల్ల హాస్పిటల్కి వచ్చాం సార్. అప్పటికి ఇంకా డ్యూ డేట్ చాలా టైం ఉంది సార్.
ఓకే
ఎమర్జెన్సీ వలన కొంచెం అప్పటికే వెయిట్ వస్తుంది బేబీ.
ఓకే ఓకే
సో madam గారు చెప్పినప్పటికి కూడా పెయిన్స్ ఎక్కువ అవ్వడం వలన ఎమర్జెన్సీగా ఆపరేషన్ చేయడం జరిగింది సార్.
ఓకే.
ఆ తర్వాత బేబీకి బ్రీతింగ్ వెయిట్ లాస్ అవ్వడం వల్ల బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చినప్పటికీ ఎన్ఐసిలోకి పెట్టడం జరిగింది సార్.
ఐసీయూలో పెట్టడం జరిగింది. ఐసీయూలో మీరు బేబీని చూశారు కదా, మీకు డాక్టర్ గారు ఏం చెప్పడం జరిగింది? మీ బేబీకి ఏమైంది మీ భాషలో చెప్తారా?
బేబీకి అయితే బ్రీతింగ్ ప్రాబ్లం అని చెప్పారు సార్.
ఓకే
లంగ్స్లో కొంచెం దగ్గరగా ఉన్నాయి, అది దానికి చిన్న మిషన్ పెడితే ఓకే, మెచ్యూర్ అవ్వలేదు, అవయవాలు అప్డేట్ అవ్వలేదు, అదే మెచ్యూర్ అవ్వలేదు అని చెప్పారు.
ఓకే. లంగ్స్ మెచ్యూర్ అవ్వలేదని చెప్పారు. ఓకే ఓకే.
నెక్స్ట్ ఏంటంటే బ్రీతింగ్ ప్రాబ్లం కదా, చిన్న మిషన్ మీద పెడదాం,
ఆయాసం ఎక్కువ ఉండేది. ఓకే
దాని ద్వారా అయితే ఓకే, లేదంటే దానికి ఒక ఇండక్షన్ ఉంటుంది, ఇండక్షన్ వేయాలన్నారు.
okay ఓకే
ఇండక్షన్ కూడా వేశారు చెప్పారు. తర్వాత ఇంకోటి వేయాల్సి వచ్చే అవకాశం ఉండొచ్చు అని చెప్పారు.
ఓకే
తర్వాత మళ్ళీ 12 అవర్స్ తర్వాత ఇంకో ఇండక్షన్ కూడా వేశారు.
ఓకే
ఓకే, అప్పుడు బేబీ వచ్చింది, ఓకే అన్నారు, ప్రాబ్లం లేదు, ప్రజెంట్ అయితే ఓకే అన్నారు.
ఓకే
నెక్స్ట్ పచ్చకామెర్లు కూడా వచ్చాయి పాపకి.
okay ఓకే
ఒక 1 డే మాత్రం లైట్లు అన్నీ పెట్టి ట్రీట్మెంట్ చేశారు.
ఓకే ఓకే
బేబీ అయితే ఓకే, ప్రజెంట్ అయితే బాగానే ఉంది.
ఓకే. మీ ఓవరాల్ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది? అంటే డాక్టర్లు కానీ స్టాఫ్ కానీ లేకపోతే మా క్లాస్ 4 ఎంప్లాయీస్ కానీ మీకు ఐసీయూలో వార్డులో అంతా బాగానే చూసుకున్నారా లేదా ఏమైనా ఇబ్బందులు ఎదురయ్యా?
నాకైతే ఏ ఇబ్బంది అయితే ఏం లేదండి, బాగా హెల్ప్ చేశారు,
Time to time care తీసుకొని మెడిసిన్ ఇచ్చేసి చాలా బాగా మాకు హెల్ప్ చేశారు సార్.
కేర్ తీసుకొని
ఓకే
ఎప్పటికప్పుడు అప్డేట్ చేసేవారు బేబీకి ఎలా ఉంది ఏంటని, అంతా బాగానే చూసుకున్నారు సార్.
ఓకే ఓకే.
సో ఈ బేబీ మనం లేట్ టర్మ్లో మనకి డెలివరీ జరగడం జరిగింది. సో బేబీ రాగానే రెస్పిరేటరీ డిస్ట్రెస్ అంటే ఆయాసంతో బేబీని అడ్మిట్ చేసుకున్నాము. చేసుకున్నాక సిప్యాప్ మెషిన్ కనెక్ట్ చేసాము. బట్ స్టిల్ బేబీ లంగ్స్ అవి మెచ్యూర్ అవ్వకపోవడం వల్ల సరిగ్గా ఆయాసం అది మెషిన్తో కంట్రోల్ అవ్వకపోతే మనం అవసరమైన టెస్టులని చేయడం జరిగింది. టెస్టుల్లో లంగ్స్ సరిగ్గా ఓపెన్ అవ్వలేదు, మెచ్యూర్ అవ్వలేదు కాబట్టి లంగ్స్లో ఇంజెక్షన్ ఇవ్వడం జరిగింది. ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత మనం వెంటిలేటర్ కనెక్ట్ చేసి 24 to 40 ఇంకొక సర్ఫెక్టెంట్ ఇంకొక ఇంజెక్షన్ కూడా ఇవ్వాల్సిన అవసరం పడింది. తర్వాత గ్రాడ్యువల్గా బేబీ నుంచి పాజిటివ్ రెస్పాన్స్ రావడంతో మనం గ్రాడ్యువల్గా మెషిన్ నుంచి తప్పించి నార్మల్ ఆక్సిజన్ తీసుకొచ్చి త్వరగానే తల్లిపాలని ఇనిషియేట్ చేయడం జరిగింది. సో బేబీ నుంచి రెస్పాన్స్ రావడం, సరైన సమయంలో రెస్పాన్స్ రావడం, పేరెంటల్ సపోర్ట్ కూడా మనకి టైం టు టైం వాళ్ళకి అప్డేట్ చేయడం, వాళ్ళ నుంచి రెస్పాన్స్ టైం టు టైం బాగా రావడం వల్ల ఈ బేబీ మంచిగా రికవరీ అయింది. సో ఇక్కడ గొలివి హాస్పిటల్లో ప్రీ టర్మ్ బేబీస్ని, టర్మ్ బేబీస్ని, ఇట్లా అన్ని రకాల బేబీస్ని, కాంప్లికేషన్స్ని ఇక్కడ ట్రీట్ చేయడం జరుగుతుంది. So thank you, thank you.
మా బేబీని చాలా పెద్ద ప్రాబ్లం నుంచి ఫేస్ చేసినందుకు చెప్తున్నాను సార్.
నమస్తే మ్యామ్. నమస్తే.
Every premature baby deserves a fighting chance. Advanced NICU care with expert doctors. Only at Dr. Golivi Hospitals, Srikakulam and Narasannapeta.